చెప్పారు కాబట్టి ప్రశాంతంగా కూర్చున్నానండి. చక్కగా రెండు కీర్తనలు రెడీ చేసుకున్నా. సాయంకాలానికి మాట ఇచ్చా, హరిబాబు చెప్తా అన్నాడు, ప్రసాద్ చెప్తా అన్నాడు, కృష్ణ చెప్తా అన్నాడు, ఎగస్ట్రా అక్క కూడా రెడీగానే ఉంది. ఎందుకంటే రెండో కీర్తన కూడా అవ చేస్తాను. మీరు ఎక్కడ ఏ చర్చికి వెళ్ళినా ఇక్కడ ఒకళ్ళు ఉంటారు, ఇక్కడికి వస్తే అక్కడ ఒకళ్ళు ఉండరు. రెండో డౌట్, అక్కడండి అయ్యగారు అంటే ఎవరు ఉండరంటండి, అందరూ వాళ్ళే చెప్పేస్తారంటండి, వాళ్ళే చెప్పేస్తారంటే వాళ్ళే వినేస్తారంట. సరే, నేను చిన్న ప్రశ్న అడుగుతా. స్వప్న సిస్టర్, నువ్వు వంట చేస్తావు కదా, ఇంట్లో అందరు తింటారా, కృష్ణ మామిడికాయ పెడతావా?
స్వప్న కూడా తింటది.
ఇప్పుడు మా ఆవిడ కానీ, కావ్య కానీ, నాగలక్ష్మి కానీ, అక్క కానీ వంట చేస్తారు. వంట చేసి అందరూ తింటారా, భర్త కొడుకే పెడతారా? నిజం చెప్పండి.
అందరూ
లేదండి, మా ఇంట్లో వంట చేస్తామంటే మా ఆయన ఒక్కడే తింటాడండి, మేము ఎవ్వరూ తినమండి అంటారా?
అందరూ అందరూ
మీకు అర్థమైందా, అర్థం అవ్వలేదా? అంటే మిగిలిన దగ్గర ఏంటని పరిస్థితి? ఆ చెప్పే ఆయన మాత్రం వాక్యాన్ని తింటాడు, మిగిలిన వాళ్ళందరూ ఇంకేం ఉండదు. అర్థమైంది స్వప్నకు బాగా. ఇది వాక్యానికి విరుద్ధమేం కాదు. వాక్యానికి బావగారిని ఇక్కడ కూర్చోమని రోజు చెప్తాను. ఆయన ఏమంటారో తెలుసా? అక్కడ కాదు, నేను ఇక్కడ కూర్చుని వినడం నాకు ఇష్టం అంటాడు ఆయన. అంతేనా? ఇప్పుడు దీన్ని మీకు అర్థమైందండి. ఇంట్లో వంట చేసి భోజనం మా ఆయన మాత్రమే చేస్తాడంటే ఎలా ఉందో అలాగే ఉంది. కావున పాఠం చెప్తే ఉన్న ఉపయోగం ఏంటో తెలుసా? ఒకటి,
దాని ప్రకారంగా
పాఠం చెప్పేవాడు పాపంలో పడే అవకాశం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ లేదండి. గ్యారంటీ ఇది. ఎవరి నేను ఇచ్చిన గ్యారంటీ కాదు, దేవుడిచ్చిన గ్యారంటీ. ఇప్పుడు ఇలా అందరూ పాఠం చెప్పడం, అందరూ చేయటం అనేది మార్గం. ఒక్కళ్ళు మాత్రమే చెప్పడం, మిగిలిన వాళ్ళందరూ వినటం అనేది మతం. సింపుల్గా ముక్కలో చెప్పాలంటే ఇది మతం, మందే మార్గం.
మార్గం.
మతంలో ఉన్నప్పుడు హల్లెలూయా అని అరవటం, కేకలు, బొబ్బలు, ఏడుపులు, భయమేసేస్తుంది ఒకసారి. ఇక్కడ ఏమీ ఉండవు. చక్కగా బడిలోకి వచ్చి నేర్చుకున్నట్టు పొద్దున్న మూడు విషయాలు చెప్పాం, ఇప్పుడు ఒక మూడు విషయాలు చెప్పాం. నేను చిన్న విషయాన్ని నాలుగు గంటల పాఠాన్ని అర నిమిషంలో చెప్తాను, వినండి. అర నిమిషంలో, ఓకేనా? రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సుఖశాంతులతో సంతోషాలతో చక్కగా కమ్మగా హాయిగా గడపాలంటే పాటించవలసిన నాలుగు నియమాలు. రెండు వేల ఇరవై ఈరోజు చెప్తేనే బాగుంటుంది, మళ్ళీ వచ్చేదని చెప్తే ఇది సెట్ అవ్వదు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో కమ్మగా చక్కగా హాయిగా జీవితాన్ని గడపాలంటే పాటించవలసిన నాలుగు సూత్రాలు. మొదటిదండి క్షమించడం, రెండోది మర్చిపోవటం, మూడోది కృతజ్ఞతలు చెప్పట, నాలుగోది ప్రేమించుట. మొదటిది క్షమించుట.
క్షమించ.
క్షమించడంలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి, ఇతరులు మన ఎడల చేసి క్షమించాలి, మనకు మనం కూడా క్షమించుకోవాలి. తెలుసా మీకు?
ఉమ్.
మనకు మనం క్షమించుకోలేనప్పుడు మనిషి దేనికి వెళ్తాడంటే ఆత్మహత్యకి వెళ్తాడు. సింపుల్గా అయిపోయింది. నాలుగు గంటల తర్వాత ఎప్పుడని చెప్తాను. మొదటిది, మన ఎడలు ఎవ్వరు ఏ తప్పనే చేయండి, క్షమించండి. మొన్న రెండు వేల ఇరవై ఆరులో అడుగు పెట్టేస్తాం, ముందున్నాయన్నీ వదిలేసేయండి, క్షమించేసేయండి అంతే. రెండోది, దాంట్లోనే మనల్ని మనం కూడా క్షమించుకోవాలి. పొరపాట్లు మనం మనం తెలుసుకుని చేసేస్తుంటాం, అప్పుడు మనల్ని కూడా మనం క్షమించుకుంటే హ్యాపీగా ఉంటుంది.
మళ్ళీ మళ్ళీ ఫ్రీగా ఉంటుంది.
రెండోది, క్షమించిన దాన్ని మర్చిపోండి.
పలానా అబ్బాయిని
ఆ మనిషి కనపడినా, అమ్మాయి కనపడినా, అబ్బాయి కనపడినా మళ్ళీ అంతా గుర్తుకొచ్చేస్తుంది అనుకోండి, మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది అక్కడ. మొదటిది క్షమించండి. రెండోది, క్షమించిన దాన్ని మర్చిపోండి.
ఏయ్
మరి ఏది గుర్తుండాలంటే ఇతరులు మన ఎడలు చేసిన మేళ్ళు ఉంటాయి, అవి మాత్రం గుర్తుంచుకోండి చాలు.
అవి గుర్తుంచుకోవాలి. పలానా ఇలా చేసి
మూడోది, మొదటిది క్షమించండి, రెండోది మర్చిపోండి, మూడోది కృతజ్ఞతలు
రా. ఏయ్
తెలియజేయాలి.
చెప్పండి. కృతజ్ఞతలు ఎవరెవరు చెప్పాలి? ఫస్ట్ దేవుడే చెప్పాలి, మనుషులు చెప్పాలి, మనకు మనం కూడా చెప్పుకోవాలి. ఎలా చెప్పుకోవాలి? అద్దం ముందుకెళ్ళే హీరోని అనుకుంటాం అనుకుంటాం అంటే ఏంటి అర్థం? మనల్ని మనం పూడుకుంటున్నాం, మనల్ని మనల్ని గొప్ప చేసుకుంటున్నాం, మనల్ని మనల్ని చేసుకోవచ్చు తప్పలేదు.
ఊరుకో
కానీ మనల్ని మనకు కూడా ఏం చెప్పుకోవచ్చు అంటే Thanks చెప్పుకోవచ్చు.
కృతజ్ఞతలు. Thanks.
ప్రతి దానికి ఎవరు ఏ సహాయం చేసినా మనం ఏం చెప్పాలంటే Thanks చెప్పాలి.
వాళ్ళ కృతజ్ఞతలు.
Thanks చెప్పిన వెంటనే అవతలోడు ఏమవుతాడంటే
సంతోషిస్తారు.
చాలా సంతోషిస్తాడు, దేవుడు ఇంకా సంతోషిస్తాడు. మనం ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా సరిపోదు. కృష్ణమాయ ప్రతి ఆదివారం జాంకాయలు అమృత ఆహారం అండి అది.
అమృత
అసలు ఆ ఆహారాన్ని మించిన ఆహారం ఈ ప్రకృతిలో లేదు. మనకు తెలిసి ఒక్కొక్కరికి డెబ్బై ఎనభై రూపాయలు విలువ చేసే కాయ ఇచ్చిన దాంతో సమానం, ఐదు యాపిల్తో సమానం ఒక జాంకాయ.
పది యాపిల్
అవి కూడా పిచ్చి పిచ్చి తేడండి, అసలు నోట్లో పెట్టుకుంటే వెన్న పూసలాగా కరిపోయాయి. ఇక రేపటి నుంచి డైలీ ఆయనకి thanks చెప్పాలి మీరు. నాలుగోది ప్రేమించడం. ప్రేమించడం అంటే I love you బూతు కాదు, అభిమానమే ప్రేమ.
కాదు కాదు, అభిమానంతో ప్రేమ
ప్రతి ఒక్కరిని అభిమానించండి, అభిమానించడమే ప్రేమ. తల్లిదండ్రులను ప్రేమించండి. ప్రేమించేవాడు ఏం చేయడు, పగబెట్టుకోడు.
పగ పెట్టుకోరు.
అది రివర్స్ అనమాట. అయిపోయింది. ఈ నాలుగు విషయాలు మీరు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుంచి ఫాలో అవ్వండి, ప్రశాంతంగా హాయిగా జీవితం అనేది అలా వెళ్ళిపోతూ ఉంటుంది. క్షమించేసామనుకో ఏ గొడవ లేదు, దాన్ని మర్చిపోయామనుకో అసలు మైండ్లోకే రాదు.
కాదు,
మూడోది, ఎవరు ఏ సాయం చేసినా చక్కగా thanks చెప్పామనుకోండి హాయిగా ఉంటుంది. నాలుగోది ప్రేమించండి.
ప్రేమించు.
ఒకరు ప్రార్థన చేస్తే
సత్య
అయిపోయింది అయిపోయింది వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతున్నాను.
అంటే ప్రార్థన చేసుకుందామండి. రెండు మాటలు చెప్తాను.
నూతన సంవత్సరంలోకి ప్రవేశించాం.
రియల్ టచ్ అవుతుంది చూడు.
నూతన సంవత్సరంలోకి ప్రవేశించాం మనం. సరేనండి చెప్తున్నాం, మనుషులు ఆలోచన సంతోషంగా నూతన సంవత్సరాన్ని ఆహ్వానించారు. ఒక పుట్టినరోజు వచ్చిందనుకోండి, మళ్ళీ ఆ రోజున కూడా పుట్టినరోజు సందర్భంగా చక్కగా సంతోషిస్తారు. కానీ మనుషులకి తెలియంది ఏంటంటే, కృష్ణ చెప్పాడు కదా, మనిషి ఆయుష్ తగ్గిపోతుంది.
తరిగి
ఈ విషయం ఎవరికి తెలియదండి. సంతోషంలో ఉంటారు కానీ ఆయుష్ తగ్గిపోతుందన్న సంగతి ఎవరు గమనించలేరు. ఇంకో విషయం ఏంటంటే, మన పితరులు చాలామంది చనిపోయారండి. చనిపోయారా లేదా? మన పితరులు చాలామంది చనిపోయారు. కానీ మా పరిస్థితి ఇది అని చెప్పిన వాళ్ళు ఏదైనా ఇన్ఫర్మేషన్ మనకు ఉందండి?
లేదు లేదు.
ఇన్ఫర్మేషన్ లేదు. మేము ఇక్కడ క్షేమంగా ఉన్నాము, మా పరిస్థితి ఇది అని చెప్పిన ఇన్ఫర్మేషన్ ఎటువంటిది లేదు. కానీ బైబిల్ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందండి. బైబిల్ దగ్గర నువ్వు చనిపోయిన తర్వాత నీ పరిస్థితి ఏంటి, నువ్వు ఎక్కడికి వెళ్తావు, దేవుడిని నమ్ముకోకుండా మరి నువ్వు వాక్యాన్ని అర్థం చేసుకోకుండా ఇష్టానుసారంగా బ్రతికితే, కృష్ణ ఇప్పుడు నీలప్రసాద్ చెప్పాడు కదా, నీ పరిస్థితి ఏమిటనేది ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ దేవుడు రాయించాడండి. కన్నీటి ప్రార్థనకి విలువ ఉందా? ఖచ్చితంగా ఉందండి. అది వాస్తవమైన కన్నీరు, యథార్థమైన హృదయంతో నువ్వు పశ్చాత్తాపంతో చేసిన ప్రార్థనకి ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడు. తన బుడ్డిలో దాచుకుంటానని చెప్పాడు కీర్తనలో. దేవుడు తన బుడ్డిలో దాచుకుంటాడట మన కన్నీటిని. కాబట్టి ముఖ్యమంత్రి పట్టించుకోపోవచ్చు, కానీ నరుడు ఏపాటి వాడు నన్ను గుర్తు చేసుకుంటాకని చెప్పాడు ఇందాక. ఏపాటి వాడు అండి మనం ఆలోచిస్తే, కానీ ఆయన మనల్ని ఖచ్చితంగా పట్టించుకుంటాడు, మన ప్రార్థన ఆలకిస్తాడు, మనకు సహాయం చేస్తాడు. కష్ట సుఖాలు రెండు రెండు చక్రాలు లాంటివి అండి. ఖచ్చితంగా రెండు చక్రాలు లాంటివి. కష్టం సుఖం బతికి మనిషి బ్రతికున్నంతకాలం ఉంటానే ఉంటాయి. కష్టం వచ్చినప్పుడు సుఖం కోసం ఎదురు చూస్తాం, సుఖంలో ఉన్నప్పుడు కష్టం వస్తుందేమో వస్తుందేమో అని మనం సిద్ధపాటు కలిగి దాంట్లో నిలబడగలగ కలగటానికి సిద్ధపాటు కలిగి మనమందరం కూడా మన భక్తిని కొనసాగించుకుంటూ బలంగా దేవుళ్ళో కొనసాగుతూ మనమందరం కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించాలి. ఖచ్చితంగా ప్రవేశించవలసిందే. లేకపోతే నమ్ముకోని వాళ్ళకి నమ్ముకున్న వాళ్ళకి తేడా ఏంటి చెప్పండి? ఖచ్చితంగా మనం పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాం. ఏంటంటే మన బోధ కూడా ఆటోమేటిక్ బోధ కాదండి, ఖచ్చితమైన బోధ.
ఇక్కడికి వచ్చి తప్పిపోయామనుకోండి, ఇక మన అంత దౌర్భాగ్యులు ఉండరు. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఇప్పటి వరకు నీ పిల్లల్ని నిలువబెట్టుకొని నాయన నీ జ్ఞానమైన సంగతులు ఎన్నో మాట్లాడించావు తండ్రి. ఆ మాటలన్నీ కూడా మేము విన్నాము నాయన. ఆ మాటలు మా హృదయంలో భద్రపరుచుకొని ఆ మాటల ద్వారా మా బ్రతుకును సరిచేసుకొని మేమందరము కూడా భక్తులు యథార్థవంతులుగా నాయన కష్టంలో కృంగిపోకుండా, సుఖంలో నాయన గర్వపడుకోకుండా తండ్రి ఒక నిబ్బరమైన స్థితిలో మా భక్తిని కొనసాగించుకోవడానికి సహాయం అనుగ్రహించమని, ఎప్పటివరకున్న మాటల ప్రకారంగా మా బ్రతుకులు చక్కగా నీ దృష్టికి నాయన నీ దృష్టికి మంచిగా ఉండాలని మేము ఆశపడుతున్నాం తండ్రి. అట్టి ప్రవర్తన మేము కలిగి ఉండటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సావాసము సదాకాలము మన అందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమెన్.